నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. నేటి వార్తా విశేషాలని ఒకసారి చూద్దాం. బీసీ నేతగా ఎదిగిన మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు మృతి చెందిన విషయం తెలిసిందే. ఆయన అంతిమ యాత్రను నేడు శోక సముద్రం మధ్య నిర్వహించారు. పలువురు ప్రజా ప్రతినిధులు, బిరుదు అభిమానులు ఈ అంతిమ యాత్రలో పాల్గొన్నారు.
పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు రాజకీయ గురువుగా ప్రసిద్ధిగాంచిన బీసీ నాయకుడు బిరుదు రాజమల్లు మృతి పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేశారు. సోమవారం తెల్లవారుజామున హైదరాబాద్లోని తన గృహంలో గుండెపోటు రావడంతో మృతి చెందిన విషయం తెలిసిందే. సోమవారం నుండి మధ్యాహ్నం నుండి మంగళవారం వరకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పాత జెండా వద్ద శ్రీవాణి డిగ్రీ కళాశాలలో పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం ఉంచారు. Peddapalli MLA Chintakunta Vijayaramanarao, Chennur MLA Vivek Venkataswamy, RTC MD Sajjanar, MLC Tanuparthi Bhanuprasadarao, TSPS మాజీ చైర్మన్ చిరుమల రాకేష్, పలువురు ప్రజాప్రతినిధులు బిరుదు కుటుంబ సభ్యులను ఓదార్చారు. అనంతరం బిరుదు అభిమానులు, ప్రజాప్రతినిధులతో కలిసి అంతిమ యాత్ర కొనసాగింది. అశ్రు నయనాల మధ్య మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు అంతిమ యాత్ర సుల్తానాబాద్ ప్రధాన వీధుల గుండా కొనసాగింది. సుల్తానాబాద్ పట్టణంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ పట్టణానికి బంద్ పిలుపు ఇచ్చారు. స్వచ్ఛందంగా షాప్ యజమానులు ఈ బంద్ పిలుపులో పాల్గొన్నారు.